డైనమిక్ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి గారి
Happy birthday Badeti Chantanna, happy birthday Badeti Chantanna.
President గారు, సీనియర్ నాయకులు చోళ వెంకటరత్నం గారు, పెద్దపల్లి శివప్రసాద్ గారు. Okay, thank you sir.
Ball నొక్కుతానండి మీరు.
అన్నయ్య పెద్దబాబు అన్నయ్య కొద్దిగా వెనకాల ఉండండి అన్నయ్య, కొద్దిగా వెనకాల ఉండండి. భారత్ అన్నయ్య. ఓకే, అక్కడ ఉండండి అన్నయ్య.
తీసుకొచ్చా అరకే.
ఇదిగో ఒక జనరల్
పెద్దన్నయ్య గారు, మా పెద్దన్నయ్య గారు పిల్లలు సార్.
అదిగో
రాను, అక్కడ నిలబడతావేంటి?
ఎమ్మెల్యే సార్ వాళ్ళందరూ కూడా ఇక్కడ పనులు చేస్తారు. వాళ్ళ దగ్గర చార్జెస్. సార్ రండి సార్. పండు గారు మీరు కూడా వెళ్ళాలి.
శివ మైక్ పెట్టవా?
ఆ, ఏ బాబు, ఏంటి చంటి గారు ఎలా చేస్తున్నారు? నచ్చిందా మీకు? ఆ, ఏం నచ్చింది అందులో చెప్పు.
ఏ వ్యాపారం చేస్తాం
ఒకసారి పక్కన రంగారావు గారు వెళ్ళండి ఒకసారి, ఆయన కూడా నుంచో ఫ్రేమ్లో.
వచ్చారు.
బాగా చేస్తున్నారా?
నువ్వు నమస్కారం పెట్టమ్మా, నమస్కారం పెట్టి మాట్లాడు.
అందరూ కూడా ఒకసారి రావాలి బయటికి. ఇంకా మిషన్ పంపిణీ కార్యక్రమంలో మీరందరూ కొంచెం పట్టుకోండి, మనం ఒకసారి చేసి అన్నింటిలో ఉన్నాం. వాళ్ళు కొంతమంది వస్తారు, చూస్తారండి.
ఎవరు వస్తున్నారు?
మీరు అందరూ కూడా అటు వెళ్ళండి ఒకసారి, అందరూ కూడా.
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా చాలా కార్యక్రమాలు జరిగినాయి, పలు కార్యక్రమాలు. అందులో ఆయన లేకపోవడం వల్ల మేము అందరం అందులో పాల్గొన్నాం.
ఒక సామాన్య నాయకుడిగా రెండు వేల ఇరవై ఒకటిలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి తీసుకుని రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరఫున అసెంబ్లీ మ్యాండేట్ తీసుకుని ఐదు సార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏలూరులో శాసనసభ్యులు ఐదు సార్లు గెలిస్తే ఎవరో లే తిరగరాయని మెజార్టీతో అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు మెజార్టీతో గెలవడం జరిగింది. అదే కాకుండా ఏలూరు చరిత్రలో ఏలూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కూడా ఒక బడేటి రాధాకృష్ణ చంటి గారికి రావటం జరిగింది. వారి జన్మదిన సందర్భంగా ఈ రోజున వారి కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, బడేటి అభిమానుల మధ్యన ఈ రోజున ఎన్నో సేవా కార్యక్రమాలు నియోజకవర్గంలో పది చోట్ల జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మెగా మెడికల్ క్యాంపు, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు తోపుడు బళ్ళు ఇప్పటికీ నూట యాభై ఇచ్చారు, ఈ రోజున ఇరవై ఒకటి, కుట్టు మిషన్లు ఈ రోజుకి డెబ్బై రెండు ఇచ్చారు, వాళ్ళ రెండు ఇస్తాం జరిగింది. ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు, క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకి డబ్బులు ఇస్తాం, అలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క బడేటి ట్రస్ట్ ద్వారా చేయటం జరుగుతుంది. ఆయన ఇంకా ఎన్నో మంచి ఉన్నతమైన పదవులు అధిరోహించాలని వారి కుటుంబ సభ్యులకి, ఆయనకి ఆయుర ఆరోగ్య అష్ట సకల సంతోషాలు ఉండాలని, నూటొక్క దేవతల ముద్దుల తమ్ముడు పోతిరాజు బాబు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఫిబ్రవరి పన్నెండు the Eluru dynamic M L A, Telugu Desam party జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మా కుటుంబ సభ్యుడు బడేటి రాధాకృష్ణ చంటి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన అసెంబ్లీ సమావేశాలు ఉండడం కారణంగా ఆయన అందుబాటులో లేకపోవడంతో మే మా కుటుంబ సభ్యులందరూ, పార్టీ నాయకులు, కార్యకర్తలు, బడేటి అభిమానులు అందరి సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు మా పార్టీ ఆఫీసులో ఘనంగా జరుపుకుంటున్నామండి. ఇక్కడ మెడికల్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేశాం. అలాగే తోపుడు బళ్ళు, కుట్టు మిషన్లు, వీల్ చైర్లు ఇవన్నీ కూడా వారి అవసరాలు తగ్గట్టుగా వాళ్ళందరికీ ఉచితంగా బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది. ఆయన ఆయన అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నందువల్ల మేము ఈ కార్యక్రమాన్ని కుటుంబ సభ్యుల సమక్షంలో చే చేశామని మీ అందరికీ తెలియజే తెలుస్తున్నాను.
ఈ రోజున బడేటి చంటి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు ప్రజలందరూ కూడా చాలా ఆహ్లాదంగా ఉన్నారు. ఎందుకంటే నాయకుడి పుట్టినరోజు కాదు ఇది, సేవకుడి పుట్టినరోజు అని చెప్తున్నారు. అలాంటి సేవాగుణం ఉన్న బడేటి కుటుంబానికి మరి ఇంత మెజార్టీ తెచ్చి తిరగరాసిన బడేటి చంటి గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మరో కుటుంబానికి ఈ రోజున బళ్ళు ఇచ్చారంటే ప్రత్యక్షంగా బండే కనపడుతుంది, పరోక్షంగా ఆ కుటుంబంలో ఒక కొడుకులా బాధ్యత తీసుకున్న చంటి గారికి అహర్నిశలు మేము ఆయన వెన్నంటూ ఉంటామని చెప్పి అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి చంటి గారు ఏలూరులో ఉంటాం. మరి ఏలూరులో బడేటి అంటే మా బంధువు అంటారు, బడేటి అంటే మా బలం అంటారు, బడేటి అంటే మా భవిష్యత్తు అంటారు. అలాంటి బడేటికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు కల్పించాలని ఆయన అనుకున్న మేము ఎంతో సంతోషిస్తూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు మరియు ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారిది ముందుగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఈరోజు బడేటి క్యాంప్ ఆఫీస్లో మహిళలందరికీ కూడా ఉపాధి నిమిత్తం కుట్టు మిషన్లు ఇవ్వటం, అదేవిధంగా వికలాంగులకి wheel chairs, hand hand sticks ఇవ్వటం, అలాగే చిరు వ్యాపారస్తులకి బళ్ళు అనేవి ఇవ్వటం జరుగుతుంది. మరి అలాగే ఈరోజు క్యాంప్ ఆఫీస్లో ఉచిత వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరం, అన్ని రకాల జబ్బులకు కూడా ఇక్కడ డాక్టర్స్ని పెట్టి నెల రోజులు సరిపడా మందులు కూడా ఉచితంగా ఇవ్వటం, వారి ఆపరేషన్ నిమిత్తం వాటికి కూడా ఏ రోజు ఆపరేషన్ జరుగుతుందో ఆ రోజు రాయటం, అవి కూడా ఉచితంగా చేపించడం, ఈ అన్ని కార్యక్రమాలు మరి మన ఎమ్మెల్యే చంటి గారి ఆధ్వర్యంలో వారి సొంత నిధులతో ఇవన్నీ ఖర్చు పెట్టడం అనేది గమనార్హం. మరి అదేవిధంగా వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుని కోరుకుంటూ మరొక్కసారి మా గురువర్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.